100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
To iDream media. So నిద్రలేమి సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. అయితే ఎందుకు ఈ సమస్య, మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి, హెర్బల్ మెడిసిన్ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ herbal medicine and alternative medicine specialist doctor Swathi గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్గా insomnia, నిద్రలేమి సమస్య, ఈ సమస్య అందరికీ ఉంటుంది.
హ్మ్. అవును.
సో వెంటనే అసలు నిద్రపోవాలనుకుని బెడ్ మీదకి వెళ్ళగానే ఎవరు నిద్రపోవడం లేదు, నిద్ర పట్టడం లేదు, ఇదే Major complaint.
హ్మ్.
So దీనివల్ల వచ్చే కాంప్లికేషన్స్ అయితే చాలానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఈ సమస్య ఇంతలా పెరిగిపోయింది?
మీరన్నది కరెక్టే. ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఒక 100 మెంబర్స్‌ని మీరు తీసుకుంటే గనక 30 మెంబర్స్ మినిమమ్ ఈ ప్రాబ్లమ్‌తో సఫర్ అవుతున్నారు. సో, అసలు ఎందుకు insomnia అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ తెలుసుకునే దానికన్నా ముందర మంచి నిద్ర వల్ల ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుంటే ఇది నిజంగానే మనం ఏం కోల్పోతున్నామో తెలుస్తుంది first of all.
yes Yes.
So, మంచి నిద్ర, హెల్దీ స్లీప్ అనేది ఉంటే ఏమేమి అవుతాయి? అందరు ఇప్పుడు కంప్లైంట్ చేసేది ఏంటంటే ఇమ్యూనిటీ అనేది చాలా తగ్గిపోతుంది అందరికీ. సో, ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల మనం సీజనల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయనో, ఇంకా అదర్ డిసీజెస్ వస్తాయనో, రకరకాల ఇబ్బందులు ఓన్లీ ఇమ్యూనిటీ ద్వారా అని మనకి చెప్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడైతే దీనికోసము చిన్న చిన్న పిల్లలకి ఇమ్యూన్ బూస్టర్స్ని ఒక రెగ్యులర్ డ్రింక్ లాగా అలవాటు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. సో it is a కనిపించకుండానే it is a major cause for many health ailments. చాలా హెల్త్ ఇష్యూస్ రావడానికి ఇమ్యూనిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇమ్యూనిటీ తగ్గితే చాలా డిజార్డర్స్ వస్తాయి, పర్టికులర్గా హెల్త్ రిలేటెడ్. సో ఫస్ట్ ఇమ్యూనిటీని మనకి ఇచ్చేటటువంటి natural best medicine, no expense, నిద్ర, మంచి నిద్ర. మీకు గనక మంచి నిద్ర అనేది ఉంది, ఏ ఇబ్బంది లేదు అంటే it itself immunity booster, అదొకటి. సెకండ్ థింగ్, ఇంకేం హెల్ప్ బెనిఫిట్ అవుతుంది అంటే కాన్సన్ట్రేషన్. 10 మెంబర్స్లో 7 మెంబర్స్ మీరు ఎవరినన్నా అడగండి, కాన్సన్ట్రేషన్ ప్రాబ్లం ఉంది అంటారు. చిన్నపిల్లల్ని అడగండి, పెద్దవాళ్ళని అడగండి, ఏజ్డ్ వాళ్ళని అడగండి. ఎందుకంటే మీరు గమనించండి, ఏజ్ అయిన తర్వాత నిద్ర సమస్య వస్తుంది అని అందరూ అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు పిల్లలు కూడా సరిగా నిద్రపోవట్లేదని పేరెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. త్వరగా పడుకోమని ఎంత చెప్పినా పిల్లలు పడుకోరు, వాళ్ళ వల్ల మా నిద్ర కూడా డిస్టర్బ్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. సో దీనివల్ల కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది.
హ్మ్.
మంచి నిద్ర ఉంటే మంచి కాన్సన్ట్రేషన్ లెవెల్స్. అండ్ పర్టికులర్గా మనిషి మూడ్ అనేది ఉంటుంది కదా, నా మూడ్ ఈవేళ బాగుంది, నా మూడ్ ఈవేళ బాగోలేదు అని చెప్తూ ఉంటారు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మంచి నిద్ర మీ మూడ్ని బ్యాలెన్స్ చేస్తుంది.
హ్మ్.
ఎటువంటి సిచ్యుయేషన్ అన్నా అవునండి, మీరు పొద్దున్న లెగిసినప్పటి నుంచి సాయంకాలం వరకు మీరు వర్క్లో బిజీ ఉంటారు, బై మైండ్ కూడా మీరు బిజీ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది కూడా మీ డే టు డే వర్క్ని హెల్తీగా తీసుకెళ్ళాలంటే చాలా చాలా అవసరం.
హ్మ్.
మూడ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్.
సో ఎనీ సిచ్యుయేషన్లో మీ మూడ్ని మీరు బ్యాలెన్సింగ్గా ఉంచుకోవడానికి మంచి నిద్ర అనేది చాలా చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
ఇలాగ రకరకాలుగా మనకి మంచి నిద్ర హెల్ప్ చేస్తుంది.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. నిజంగానే మీరన్నట్లు నిద్ర పోకపోతే, నిద్రపోని నెక్స్ట్ డే చాలా అంటే మనం చాలా డిస్టర్బ్డ్‌గా ఉంటాము.
అవును.
చిన్న పిల్లలుండో, లేదా ఇతర అనారోగ్య సమస్యల వల్లో ఇలా నిద్ర ఎప్పుడైనా ఆ!
ఫస్ట్ ఏం చేస్తారు చెప్పండి నిద్ర సరిగా లేకపోతే? పొద్దున్న లేవంగానే మీరు మీ ఇంట్లోనే చెక్ చేయండి, ఎవరైనా లేట్గా పడుకున్నారు, సరిగా నిద్ర లేదు అంటే వాళ్ళ నెక్స్ట్ డే బిహేవియర్ ఎలాగుంటుందంటే చాలామందికి వాళ్ళకి వాళ్ళకి తెలియదు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నామని.
హ్మ్. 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 కన్‌ఫ్యూజన్ ఉంటుంది.
ఊరికూరికనే కోపం పడుతూ ఉంటారు, ఇరిటేట్ అవుతూ ఉంటారు, చికాకు ఏ లెవెల్లో ఉంటుందంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అరుస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సగం వాళ్ళ వల్ల మిగిలిన వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కదా. సో ఇది మేజర్ రోల్ అనమాట, అంత చేంజ్ తీసుకొస్తుంది.
యెస్.
సో ఇదొక కారణమైతే మీరు ఇంకొకటి గమనించండి, ఈ నిద్రలేమి అనేది సమస్యగా చెప్తూ ఉంటారు కదా, దీన్ని కూడా మీరు అనలైజ్ చేయగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు insomnia అంటే ఏంటి?
హ్మ్.
బేసిక్గా మన డే టు డే లైఫ్లో నెలలో ఒక 2 రోజులు నిద్ర పట్టలేదు అని అనుకోండి, అది insomnia కాదు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఓకే. లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటున్నప్పుడు మనకు ఆ 2 రోజులు నిద్ర అనేది ఉండదు, అది insomnia కాదు.
హ్మ్. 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 రోజు నిద్ర పట్టకపోతేనే సమస్య.
రోజు నిద్ర పట్టకపోయినా, వారంలో 3 రోజులు సరిగా నిద్ర లేకపోయినా, బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత అర్ధరాత్రి వరకు కూడా మీరు ప్రయత్నిస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు నిద్ర వస్తుంది పడుకుందాం పడుకుందాం అని, ఇలాంటి ఇబ్బందులతో సఫర్ అవుతూ ఉంటారు కదా, దీన్ని మనం insomniaగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. మరి insomnia ఉంది. ప్రతిరోజు ట్రై చేస్తున్నా నిద్ర పట్టట్లేదు అన్నప్పుడు హెర్బల్ మెడిసిన్ ఎలా పనిచేస్తుంది? న్యాచురోపతి లో దీనికి ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? జనరల్‌గా ఏదైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా ఇది తగ్గించుకోవడానికి?
హోమ్ రెమెడీస్ ఉన్నాయి.
హ్మ్.
అన్నిట్లకన్నా ముందు హోమ్ రెమెడీలో మనం వెళ్ళే కన్నా ముందు మనమే కొన్ని స్టెప్స్ని తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు పొద్దున్నే లేవంగానే డే టు డే ప్లాన్ చేసుకుంటారు.
హ్మ్.
9 అవ్వగానే నేను ఆఫీస్కి వెళ్ళాలి, 1 గంట అవ్వగానే నేను లంచ్ చేయాలి, అవునా కదా?
హ్మ్. హ్మ్.
సాయంకాలం 4, 5 అవ్వంగానే నేను డైలీ వాకింగ్ చేయాలని ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం పెట్టుకుంటామో, ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం పడుకోవడానికి పెట్టుకోవాలి. డైలీ 9కో 9:30కో లేదా మ్యాక్సిమం 10కి నేను పడుకుంటాను కంపల్సరీ అనేది మనకు మనం ప్రామిస్ చేసుకోవాలి. అప్పుడే ఈ ప్రాబ్లం నుంచి బయటకు రాగలుగుతాం.
ఓకే.
సో పడుకునే కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మన చుట్టుపక్కల ఏదైతే మన బెడ్రూమ్ ఏదైతే ఉందో హాల్ కానీ లైట్స్ అన్ని డిమ్ చేసేసేయాలి.
Yes.
It is very important. And చాలా ఇంపార్టెంట్, మీరు గమనించండి, ఎక్కువ insomnia రావడానికి కారణం ఎక్కువ మంది బెడ్రూమ్లో టీవీ పెట్టుకుంటారు.
స్క్రీన్ టైం పెరిగిపోయింది.
స్క్రీన్ టైం పెరిగిపోయింది అని తెలవకుండానే మనం కాసేపు చూద్దాం, ఓ 10 నిమిషాలు చూద్దాం అంటే ఐ ఇంకా స్ట్రెయిన్ అవుతుంది, ఆ కామ్నెస్ మైండ్లో రాదు. సో ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని మనం బెడ్రూమ్లోకి తీసుకెళ్ళకూడదు. ఒక టెలివిజనే కాదు, ఒక ఫోన్ కానీ ఒక ల్యాప్టాప్ కానీ, మనం పడుకోవాలి అనుకున్న టైంకి 1-1.5 అవర్ ముందు అవన్నీ మనం పక్కన పెట్టాలి. అవునా? అండ్ ఇంకో రీజన్ ఏంటంటే ఇప్పుడు పెరిగిపోవడానికి కారణము ఎక్కువ లేట్ నైట్ వర్క్స్, అంటే మనకి మార్నింగ్ డ్యూటీస్ కన్నా నైట్ డ్యూటీస్కి వెళ్ళేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును.
వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లము ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే చాలామందికి తెలియదు, ఈ insomnia ఉన్న వాళ్ళల్లో సపోజ్ ఎవరైనా థైరాయిడ్ వాళ్ళు ఉన్నారే అనుకోండి, బ్లడ్ ప్రెషర్ వాళ్ళు ఉన్నారే అని అనుకోండి, స్టమక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారే అనుకోండి, వీళ్ళందరికీ కూడా ఆ problem day by day chronic అవుతాయి. బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, థైరాయిడ్ లెవెల్స్ పెరుగుతాయి, దానివల్ల హార్మోనల్ ఇష్యూస్ వస్తాయి. ఇవన్నీ కూడా దానివల్లే వస్తాయి. అన్నిటికన్నా ఇంపార్టెంట్, insomnia వల్ల మీ బ్రెయిన్లో మనకి అన్ని రకాల సిస్టమ్స్కి సంబంధించిన వర్క్స్ జరుగుతాయి ప్రతి పార్ట్లోని. సో వీటి కనెక్టివిటీ, వీటి ఫంక్షన్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది.
ఓకే.
సో అన్ని ప్రాబ్లమ్స్ దీనివల్ల వస్తాయి. అండ్ గ్రోత్ హార్మోన్ అని ఉంటుంది మనకి. బేసిక్గా చిన్న ఏజ్లో మనకి మంచి గ్రోత్ పీరియడ్ అనమాట, మంచి హైట్ని గెయిన్ చేయొచ్చు. చిన్న ఏజ్లో ఎవరైతే ఈ insomnia ప్రాబ్లం నుంచి సఫర్ అవుతూ ఉంటారో, చిన్న ఏజ్ కానీ మిడిల్ ఏజ్ కానీ, వీళ్ళలో గ్రోత్ హార్మోన్ ఫంక్షను దెబ్బతింటుంది.
ఓకే.
ఆ ఏజ్కి తగ్గట్టు వాళ్ళు ఆ హైట్ని గెయిన్ చేయలేరు. ఇవన్నీ ఓన్లీ నిద్ర నుంచి వస్తాయి చూడండి.
ఎస్. డాక్టర్ గారు, సో జనరల్గా నిద్ర వల్ల ఇన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. సో నిద్ర పట్టాలంటే మీరు చెప్పినట్లుగా హెర్బల్ మెడిసిన్ అనేది పనిచేస్తుందా? అసలు ఎట్లా ఉంటుంది ఈ వైద్యం?
100% హెర్బల్ మెడిసిన్ బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఎక్కువగా ఏమైపోయిందంటే ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్స్కి అలవాటు పడిపోయి ఉన్నారు. సో అది కూడా మంచిది కాదు. ఏంటంటే మనకి అదర్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయో, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ, ఇది కూడా ఒక హ్యాబిట్ లాగా మారిపోతుంది. సో దానివల్ల ఉండేటటువంటి అదర్ ఇష్యూస్ కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల హెర్బల్ మెడిసిన్ ఏంటంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు అండ్ మీకు త్వరగా రిజల్ట్ ఉంటుంది.
సో ఈజీగా వాళ్ళకి ఆ సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది. సో దీంట్లో మీకు కొన్ని చెప్తాను. బేసిక్గా ఏంటంటే రాత్రి అవ్వగానే చిన్న చిన్నవి ఫస్ట్ చేంజెస్ చేసుకోవాలి. ఎలాగంటే మంచిగా హాట్ వాటర్ బాత్ తీసుకోవాలి, వేడి నీళ్ళతో బాగా స్నానం చేయాలి. ఆ తర్వాత కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనెతో పాదాలని మినిమం 10 to 15 minutes massage చేయాలి. అలాగే వీక్లీ వన్స్ హెడ్ మసాజ్ చేసుకోవాలి. ఇవన్నీ సింపుల్ సింపుల్. అంటే మెడిసిన్స్కి మనం అలవాటు పడకుండా ప్రాబ్లమ్ని ఫస్ట్ మనము ఎరాడికేట్ చేయడం. అప్పుడు కూడా అవ్వలేదు అంటే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. మీకు మిల్క్ చాలా హెల్ప్ చేస్తుందండి. వేడి పాలల్లో రాత్రి కొంచెం హనీ వేసుకుని తాగడం వల్ల కూడా మంచి నిద్ర వస్తుంది. సో ఇలాంటి చిన్న చిన్నవి, లేదా మీరు పడుకునే కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక స్పూను సోంపు వేసేసి దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా దాన్ని మిక్స్ చేసి టేస్ట్ కోసం కావాలంటే హనీ యాడ్ చేసుకోవచ్చు. దీన్ని తీసుకోవడం ద్వారా కూడా మంచి నిద్ర పడుతుంది. దీనికి ఇవన్నీ చేశాక కూడా మాకు నిద్ర పట్టట్లేదు, ఇబ్బందిగా ఉంది అన్నట్టు ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్ సఫర్ అవుతూ ఉంటారో అప్పుడు దానికి సంబంధించిన స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేసి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువగా ఈ యాంగ్జైటీ, డిప్రెషన్ పేషెంట్స్కి అయితే ఈ సమస్య బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ వాళ్ళు ఇంకా మెడిసిన్స్ యాడ్ చేసుకోకుండా, హెల్త్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది ఇంకా పెద్దగా పెరగకుండా ఫస్ట్ ఇలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ద్వారా కూడా వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా if not they have to consult a specialist. మేము యాజ్ ఏ హెర్బల్ స్పెషలిస్ట్గా 5 ఏళ్ళు 6 ఏళ్ళ నుంచి సఫర్ అవుతున్న వాళ్ళు కూడా 1-2 విజిట్స్లో మంచి రిజల్ట్స్ వాళ్ళు చూస్తారు.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో ఏదైనా న్యాచురల్ వే ఉందా అని చూస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రతిదానికి ట్యాబ్లెట్స్ వాడడం, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడము, ఇవన్నీ చూస్తూ ఉన్నాము. సో ఏదైనా ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే అప్పటికప్పుడు రిలీఫ్ మాత్రమే ఉంటుంది, పర్మనెంట్ సొల్యూషన్ కూడా దొరకడం లేదు. సో హెర్బల్ మెడిసిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు మీరు చెప్పినట్లు ఈ చిట్కాలు కూడా పాటించాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.